Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ వచ్చి న్యూ ఇయర్ కోసం ఇంట్లో ఉన్న ఐటమ్స్తో healthy అండ్ టేస్టీ కేక్ అండి. Maida and egg oven use చేయకుండా ఫ్రెండ్స్ నేను ఇక్కడ కేక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కావాల్సిన items one cup sugar, half cup oil, half cup పెరుగు, వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ మిల్క్ తీసుకోవాలి ఫ్రెండ్స్. షుగరు మిక్సీ జార్ తీసుకొని షుగర్ పౌడర్ చేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగు, half cup milk, half cup oil add చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి జల్లించుకోవాలి. కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. టెన్ టు ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి పిండి ఎప్పుడు అయినా ఒకటే సైడ్లో తిప్పుకోవాలి బాగా. ఇంకో హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మా పిల్లల లంచ్ బాక్స్ కోసం రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కోసం మసాలా పెసరపప్పు కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను రైస్ వేరే స్టవ్ పైన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక red chillies, green chillies, onions add చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
Table spoon turmeric powder add చేసుకోవాలి. Half table spoon ginger garlic paste add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టి నానబెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. Half table spoon red chilli powder, one table spoon salt add చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. బౌలుకు నెయ్యి అప్లై చేసుకొని బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసుకొని ముందే ప్రిపేర్ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్టీ మసాలా పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంచుకొని ప్యాన్ పెట్టి ఒక స్టాండ్ పెట్టి మధ్యలో కేక్ ప్యాన్ పెట్టి forty to forty five minutes cook చేసుకోవాలి. చాక్తో మధ్యలో ఇలా ప్రెస్ చేసుకుంటే కేక్ కుక్ అయిందో లేదో తెలుస్తుంది ఫ్రెండ్స్. కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో ఇలా డిప్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. న్యూ ఇయర్ కోసం special cake, healthy and tasty sponge cake.